Hi, మీ పేరు?
నా పేరు కవిరాజ్ అక్క.
కవిరాజు. ఎక్కడి నుంచి కవిరాజు?
నేను శ్రీకాకుళం నుంచి.
ఓకే, డన్. ఏ బ్రాంచ్, ఏ group?
CSC second year అక్క.
CSC second year. Vote వచ్చేసిందా?
CSC second year. ఓటుకు వచ్చిందండి.
ఓకే, ఫస్ట్ ఓట్ కదా, ఎలాంటి లీడర్కి వేయాలనుకుంటున్నారు, ఎందుకు?
ఫస్ట్ ఓటు నేను జనసేనకి వేద్దాం అనుకున్నాను. కానీ ఏంటంటే వాళ్ళిద్దరిలో ఒక కాంప్రమైజ్, అంటారు, ఇద్దరు బ్రదర్స్ అండ్ కంబైన్డ్ ఉన్నారుగా. ఆయన పెద్దగా అంటే పెద్ద లీడర్ ఉంటే మంచిది అన్నట్టు వాళ్ళు ఏదైనా జాబ్ చేస్తారు, చంద్రబాబు కంపెనీ సొంతంగా సృష్టించి ఏదైనా చేస్తారు. అంటే చంద్రబాబు ఏంటంటే ఇప్పుడుండే దీంట్లో మన అంటే ఒక 2 రోజుల క్రితం న్యూస్ వచ్చింది, ఈ మొత్తం వరల్డ్ని ఎవరైతే డెవలప్ చేయాలనుకుంటున్నారో 5వ స్థానంలో చంద్రబాబు వచ్చాడు. అది కూడా మన ఆంధ్రప్రదేశ్ నుండి చంద్రబాబు వచ్చాడు. కాబట్టి ఎలాగైనా మేము ఇప్పుడు సిఎస్సి మాకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి అనేది మాకు తెలియదు, వస్తాయి రావో కూడా తెలియదు. వాళ్ళనే కంపెనీ పెడితే మేము ఎలాగైనా పర్లేదు, మేము పక్క రాష్ట్రంకి వెళ్ళి జాబ్ చేయకుండా మన రాష్ట్రంలో మన ఇంటి కాడ లేదైనా ఒక జిల్లా దాటైనా జాబ్ చేసుకోవచ్చు, మన ఇంటి వాళ్ళకి బాగా చూసుకోవచ్చు అనుకొని ఎలాగైనా చేస్తారనేసి మేము మొత్తానికి చంద్రబాబు ఓటేయాలనుకుంటున్నాం.
సో అంటే ఓన్లీ జాబ్స్ పర్పస్ మాత్రమే చంద్రబాబు గారికా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వద్దు?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు అంటున్నానంటే వాళ్ళ నచ్చింది ఒక్కటే ఒక క్వాలిటీ నచ్చింది జగన్మోహన్ రెడ్డి అంటే ఒక్క స్కూల్లే అభివృద్ధి చెందాయి. ఇప్పుడు మీచం తుఫాను మన గుంటూరులో వచ్చింది, గుంటూరు నుంచి అటు కృష్ణా జిల్లా ఇటు వరంగల్ మొత్తం వచ్చింది. వస్తే ఒక 3 నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు ఏంటంటే ఏదైనా తుఫాను వస్తే ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు వెంటనే ఒక 10 రోజులు వారం రోజుల్లో వాళ్ళ ఖాతాలో లేకపోతే వాళ్ళ తల్లిల ఖాతాలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఇప్పుడు మీచం తుఫాన్ ఇచ్చి నిన్న రిలీజ్ చేశారండి, 2300 కోట్లు, 200-300 కోట్లు రిలీజ్ చేశారు. ఎవరు సరిపోతాయి? అందులో తినేవాళ్ళు ఎక్కువ, వాళ్ళు ఉండే ఎమ్మెల్యేలు తినేవాళ్ళు ఎక్కువ, ఎంపీలు తినేవాళ్ళు ఎక్కువ. లాస్ట్కి వచ్చే వాళ్ళకి 10,000 పడాల్సినవి 2,000 3,000 పడుతున్నాయి. ఎలాగ మాకైతే మాకు శ్రీకాకుళం జిల్లాలో తుఫాన్ వచ్చింది, తిత్లీ తుఫాన్ అనేసి అందరం పేదల వాళ్ళందరూ కొట్టుకెళ్ళిపోయాం. మొత్తం మనసా మండలం మొత్తం పోయింది. అదండి. టైలర్కి 10,000 వేశారు కరెక్టే. ఆటో వాళ్ళకి 3 చక్రాలు, వాళ్ళకి ఏదో ఒక రుణమాఫీ ఉంది అంటే మామూలు నడుపుతారు, సంపాదిస్తారు, వాళ్ళకంటూ నాకు ఆటో ఉంది నేను చేసుకుంటాను అనేసి. మాకేముంది, సముద్రంకి వెళ్ళాలి, ప్రాణం అంటే ప్రాణం తగ్గించి మరి పెట్టాలి, అక్కడ ఏ పాము ఉందో తెలియదు, ఏటుందో తెలియదు. మేము ఎలాగండి, మాకు ఇప్పటి వరకు ఒకటి కూడా వేయలేదండి. మేము జాలర్లు ఏం చేసాం, అది మాకు కావాలండి. స్కూళ్ళు బాగు చేశాడు, స్కూళ్ళకి మంచి మంచి చేశారు, స్కూల్ డెవలప్ అయింది, అన్నీ బాగున్నాయి. రైతులు ఏం చేశారండి, రుణమాఫీ తీయలేదు, జాబ్ క్యాలెండర్ తీస్తానని 5 సంవత్సరాలు అయింది, జాబ్ క్యాలెండర్ తీయలేదు. మేమేం చేయాలి చెప్పండి? ఇప్పుడు పోనీ ఆర్మీకి వెళ్తామా, అగ్నివీర్ పడుతుంది, అది 4 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు మాకు. మేమేం చేసేది? అది ఇంకా క్యాస్ట్ ఫీలింగ్ అండి. ఇప్పుడు చదువులో అంటే ఇప్పుడు ఉండే యంగ్స్టర్లు ఏంటంటే మీరు అంటారు క్యాస్ట్ ఫీలింగ్ వద్దు, క్యాస్ట్ అందరూ కులాలు ఒకటే అని, అల్లా ఒకటే, జీసస్ ఒకటే, హిందువులు అందరూ ఒకటే, అన్నదమ్ములు ఉంటారు. కానీ ఉద్యోగాలకు వచ్చినప్పుడు క్యాస్ట్ ఎందుకు పెడుతున్నారు, వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు ఇస్తున్నారు? ముందు అది తీయండి ఫస్ట్, ముందు అది తీసి తర్వాత మేము ఉండం. ఇప్పుడు మా దీంట్లో ఎంపీ రామ్మోహన్ రెడ్డి మా హీరో. ఇప్పుడు ఆయన తండ్రి ఎవరండి, రామ్మోహన్ రెడ్డి ఉన్నారండి, రామ్మోహన్ నాయుడు ఉన్నారు, మా కింజరపు రామ్మోహన్ రెడ్డి.
రామ్మోహన్ నాయుడు.
వాళ్ళ నాన్నగారు మంచి అయ్యింది కాబట్టి వాళ్ళని ఒక దారిలో పెట్టారు కాబట్టి ఎంపీ మాకు ఇప్పుడు అయ్యారు శ్రీకాకుళంకి. ఎన్నిసార్లైనా ఎంపీ మేము పోటీ చేస్తాం అంటే ఆయన పోటీ చేస్తే మొత్తం ఆయన చనిపోయిన ఒక ఎంపీ ఆయనే ఉంటాడండి. ఎందుకంటే మాకంతా లీడర్ అతను.
అది ఇప్పుడు వచ్చేవారు కూడా ఈ ఎమ్మెల్యే గుంటూరు కూడా మొక్క మంచిదైతే విత్తనం మంచిదైద్దండి. అది మాకు కావాలి. అందుకే ఇప్పుడు ముఖ్యంగా మాకు టీడీపీ రావాలి. టీడీపీ వస్తే ఇప్పుడు మాకు జేవీడీ రీచ్ చేయలేదు, సెకండ్ ఇయర్ అయింది. ఇప్పటి వరకు 35,000 8,750 లెక్క 4 విడతలు. సెకండ్ ఇయర్ సెకండ్కి వచ్చేస్తాం, ఒక నెల తర్వాత థర్డ్ ఇయర్కి వెళ్తాం. కాలేజీకి 35,000 మేము ఎలాగ ఇవ్వాలి? ఎంసెట్ పాస్ అయ్యి వచ్చాం ఎక్కడి నుంచో, మా శ్రీకాకుళం ఒడిస్సా బోర్డర్ మాది. అక్కడ నుంచి మేము ఎలాగొస్తామండి? రవాణాకే మాకు డబ్బులు అవుతాయి. ఇప్పటి వరకు ఒక్కటి కూడా నిధులు వీలు చేయలేదు. మొన్న విలీజ్ చేస్తానన్నారు. ఫస్ట్ జేవీడి 8,750. 8,000 అయిపోయిన తర్వాత ఎలక్షన్ వస్తాయి, రిలీజ్ చేస్తాడో చేయరో. అతను మార్చి 15 లేదా ఏప్రిల్లో దిగిపోతారు, ఇంకా కుర్చీ దిగిపోతారు. అప్పుడు మాకు వేసేది ఎవరు? అదన్నీ మాకు కావాలి. ఏదైనా ఇప్పుడు మాట కరెక్ట్గా ఉండి ఆ మాట మీద నిలబడితే లీడర్ అండి. చంద్రబాబు అయినా సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, ఇది వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ అయినా సరే.
హాయ్, మీ పేరు?
Tarun Kumar.
Tarun Kumar.
Yes.
A branch?
CSC AI and DS madam.
Artificial intelligence.
Yes madam.
Super future ఉంటుంది కదా.
Yes madam.
Vote హక్కు వచ్చిందా?
Yes, I got my vote.
First ఓటా ఇది?
Yes madam, first vote.
So first vote కాబట్టి చాలా స్పెషల్ ఉండాలి. ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారు అసలు?
ఎవరైతే ప్రజలకి సపోర్టివ్గా, ఎస్పెషల్లీ ప్రజలు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారో దాన్ని సాటిస్ఫై చేయగలిగే జెన్యున్ లీడర్ని కోరుకున్నాను.
సో ఇప్పుడు గుంటూరు పార్లమెంట్ పరిధిలో pemmasani chandrasekhar గారు పార్లమెంటేరియన్గా నిలుచుంటున్నారు TDP నుంచి కదా.
Okay.
సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆయన నుంచి అండ్ ఆయన కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
Ma'am, as of we know, he is a founder and CEO of the UWorld in foreign country. He is leaving his company and he came here for the purpose of the social service. He is take his own responsibility to serve the people by himself, and he wanted to expecting this type of interview is a special thing, ma'am. Another thing is we are expecting as of his interest here, not in foreign countries. Here we need to build to our own country, our own companies, and we need to get jobs here. We need not to go to the foreign countries. Here we need to work and work together. This is we can proud to make our India. Yes, ma'am.
Already మీరు చూసి ఉంటారు కదా, మీ సూపర్ సీనియర్స్ ఇక్కడ నుంచి బీటెక్ ఫినిష్ చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళకి ఏమైనా జాబ్స్ వచ్చాయా ఇక్కడ?
Yes, they are on off campus. They jobs చూసుకున్నారు మేడం. యాక్చువల్గా they didn't get any proper job in Andhra Pradesh.
In Andhra Pradesh.
Especially వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళు చేసే ఉద్యోగానికి there is no relation, ma'am.
Okay.
After that they are studying one type of subject, but they are doing different work. That's there is going on, madam, in Andhra Pradesh especially. Yes.
So if Pemmasani garu వస్తే అలాంటివి వస్తాయని మీరు అనుకుంటున్నారా?
I hope he is sacrificing his life for the social service. I trust he will do like what people need, what especially నిరుద్యోగులు, what especially they wanted to satisfy, he will done it successfully. That's why I am thinking about him.
Hi, మీ పేరు?
Swarnalatha, CSC third year.
A branch? Third year. Okay. So vote వచ్చేసిందా?
వచ్చేసింది.
First vote
First vote TDP, టీడీపీకే పక్కా.
టీడీపీనా? ఎందుకు TDP?
అంటే బేసికల్గా టీడీపీ వాళ్ళైతే మనకి మంచిగా లాస్ట్ టైం కూడా చూసాం కదా, ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్కి జేవిడీస్ రాక, జాబ్స్ లేక మనం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాం ఫారెన్స్కి. సో ఇక్కడ ఆంధ్ర వాళ్ళు చాలామంది యూఎస్కి కానీ, హైదరాబాద్కి కానీ, పూణే కానీ అలా వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మంచిగా ఆయన వస్తే ఇక్కడే ఒక కంపెనీ పెట్టచ్చు అలా.
Okay. So coming to your parliament, Guntur parliament గురించి మాట్లాడితే పెమ్మసాని గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు టీడీపీ నుంచి. ఆయన గెలుస్తారు అనుకుంటున్నారా?
తప్పకుండా గెలుస్తారు.
ఓకే. ఎందుకు ఆయన గెలిస్తే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆయన గెలిస్తే మనకు ఒక కంపెనీ వచ్చేస్తుంది ఏపీ వాళ్ళకి. సో జాబ్స్ అన్నీ మనం ఫారెన్కి వెళ్ళకోకుండా ఇక్కడే మంచిగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ అలా ఉండొచ్చు.
ఓకే. సో ఆయన వస్తే చేస్తారని నమ్మకం ఉందా? ఆయన గురించి తెలుసా మీకు?
చేస్తాను.
ఐడియా ఉందా?
ఐడియా లేదు, బట్ చేస్తాను. విన్నా, నేను విన్నాను.
ఓకే.
చాలా చాలా మంచి ఆయన అనుకున్నా. సో మంచి చేస్తారని అనుకుంటున్నా.
ఓకే. సో మీ ఫస్ట్ ఓట్ టీడీపీకి అయితే.
పక్కా పక్కా టీడీపీ.
ఓకే. హాయ్, మీ పేరు?
Bhavani.
Bhavan. A branch?
EC.
ECE.
Yes ma'am.
A year?
Third year.
Third year. ఇంకో 1 ఇయర్ అయితే అయిపోయింది. సో ఏంటి జాబ్స్ ఉన్నాయా మరి మీ ఇక్కడ గుంటూరులో ఏమైనా?
గుంటూరులో అయితే ఏం జాబ్స్ లేవు మ్యామ్, బయట చూసుకోవాల్సిందే.
అంతేనా?
అంతే మ్యామ్.
ఓకే. ఓటు వచ్చేసిందా?
వచ్చింది ma'am first vote.
First vote. So special కదా ఫస్ట్ ఓటు, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఏంటి?
TDP ma'am.
టీడీపీయా?
Yes ma'am.
ఎందుకు టీడీపీ?
TDP ఎందుకంటే చంద్రబాబు సార్ మైండ్ ఎలా ఉంటుందంటే బిజినెస్ పర్పస్ ఉంటుంది మెయిన్లీ. అండ్ that ఏంటంటే ఆయన వచ్చినప్పుడు రాజధాని లేదు ముందు ఆంధ్రప్రదేశ్కి. ఎవరైనా ఎక్కడికైనా వెళ్తే మీ క్యాపిటల్ ఏంటని అంటే మేము చెప్పలేకపోతున్నాం. మెయిన్లీ క్యాపిటల్ ఒకటి కావాలి. జగన్ సార్ పరిపాలనలో క్యాపిటల్ ఏంటి ఏంటి అని తెలియదు. సో మాకు ఒక క్యాపిటల్ కావాలి కాబట్టి చంద్రబాబుకి ఓటేస్తాను నేను.
ఓకే. సో మీరు గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉంటారు కాబట్టి, సో గుంటూరు నుంచి ఈసారి pemmasani chandrasekhar గారు టీడీపీ నుంచి నిల్చుంటున్నారు. సో మీరు టీడీపీ ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఆయన గురించి ఏమైనా తెలుసా, విన్నారా? ఆయన వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆయన వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకు అని అంటే పెమ్మసాని గారు ఒక ఎన్ఆర్ఐ, ఒక డాక్టర్, అండ్ అలాగే ఆయన అదర్ కంట్రీకి వెళ్ళి ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే.
అది చాలా ఎస్పెషల్లీ యూత్కి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మా అన్న వాళ్ళని చూసుకుంటే లైక్ బీటెక్ చదివి బ్యాంక్లో జాబ్స్ చేస్తున్నారు, రిలేషన్ అనేది లేదు. సో పెమ్మసాని గారి గురించి మేము ఆల్రెడీ విన్నాము. సో ఆయన కనుక వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మంచి జాబ్ పర్పస్, మంచి బిజినెస్ మైండ్ ఉంది. సో కన్ఫామ్గా పెమ్మసాని గారు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. మీ కాలేజ్లో ఫ్రెండ్స్ ఏమంటున్నారు? అంటే డెఫినెట్గా ఫ్రెండ్స్ మీ వాళ్ళు ఉండుంటారు కదా, మీ పక్కన వాళ్ళంతా ఏమంటున్నారు? అందరూ ఆయనకే ఓటు అంటున్నారా, ఏమంటున్నారు?
మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళైతే పెమ్మసాని గారిని కన్ఫామ్గా ఓట్ చేస్తారు.
హాయ్, మీ పేరు?
My name is Manikanta.
Okay.
I'm studying BTech second year CSC.
okay. Okay. Vote వచ్చేసిందా?
Yeah.
First vote.
Yes.
So మీరు అందరూ ఫస్ట్ ఓట్ ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు? First vote.
First vote టీడీపీకి వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్ వైసీపీ చాలా డిమాండెడ్గా అన్ని క్యాస్ట్ ఫీలింగ్స్తో అలా చేస్తున్నారు. So I want to voted to the TDP.
Okay. ఏం జరిగింది క్యాస్ట్ ఫీలింగ్ అంటే మీరు ఏమైనా ఫేస్ చేశారా?
నేను కాదు, మా సూపర్ సీనియర్స్ జాబ్స్ పరంగా అలా ఇలా కొన్ని ఇబ్బందులు పడ్డారు. అలా మేము పడకుండా క్యాస్ట్ ఫీలింగ్ తీసేయాలి. ఎందుకంటే కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్ చూసి జాబ్స్ ఇవ్వట్లేదు. వాళ్ళు డబ్బులు తీసుకొని కొంతమంది దగ్గర అలా జాబ్స్ ఇచ్చేస్తున్నారు. టాలెంటెడ్ పీపుల్స్కి జాబ్స్ ఇవ్వట్లేదు.
ఓకే.
అలా కాకుండా టీడీపీ వస్తే వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి జాబ్స్ అందరికి వచ్చేలాగా చూస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే. సో మీరు ఆల్రెడీ టీడీపీ చెప్పారు కాబట్టి అడుగుతున్నాను. గుంటూరు పార్లమెంట్ నుంచి pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు పార్లమెంట్ పరిధిలో.
ఓకే.
సో ఆయన గురించి ఏమైనా తెలుసా మీకు? అండ్ ఆయన వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సో నాకు ఆయన గురించి కొంచెమే తెలుసు. ఆయన డాక్టరు, ఒక కంపెనీకి CEO కాబట్టి ఆయన వస్తే ఇంకా కొత్త కంపెనీస్ మన ఇండియాకే తీసుకొస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా కంపెనీస్ ఫారెన్ కంట్రీస్లో ఉన్నాయి, కానీ మన ఇండియాకి ఎవరు పెట్టలేదు. సో ఈయన పెమ్మసాని గారు వస్తే కనుక ఇండియా పెట్టాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆయన వస్తే కనుక కంపల్సరీ జరిగిద్ది అనుకుంటున్నాను.
సో మీ యూత్ కూడా జాబ్.
ఎస్, మా యూత్ అందరికీ జాబ్స్ వచ్చేలాగా నిరుద్యోగులు లేకుండా అందరికి వచ్చేలాగా చూస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే. సో ఎలా ఉంది మీ ఫ్రెండ్స్ అంతా ఏమంటున్నారు మరి? అందరు టీడీపీయేనా?
టీడీపీ అంటే కొంతమంది వైసీపీ కూడా ఉన్నారు, కానీ జగన్ రావాలని కోరుకుంటున్నారు.
ఓకే.
కానీ కొంతమంది టీడీపీ ఉన్నారు, కానీ జగన్ వస్తే ఏంటంటే కొంతమంది జాబ్స్ అలా ఉండిపోతున్నాయి. మాకు అలా కాకుండా టీడీపీ వస్తే ఏదన్నా జాబ్స్ అలా అందరికీ ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాం.
హాయ్, మీ పేరు?
హాయ్ అక్క, నా పేరు నేత్ర.
సో నేత్ర, ఏ ఇయర్?
థర్డ్ బీటెక్ చదువుతున్నా.
Third BTech. ఏ బ్రాంచ్?
సిఎస్సి.
సిఎస్సి. సో ఏంటి ఓటు వచ్చేసిందా?
వచ్చింది, వచ్చేసి.
వచ్చేసింది. ఓకే. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఫస్ట్ వర్డ్ జనసేనకి వేద్దాం.
జనసేన. ఓకే. ఎందుకు జనసేన?
ఎందుకంటే లీడర్ అంటే ఎవరైతే వాళ్ళ హోల్ లైఫ్ని ప్రజల కోసం డెడికేట్ చేస్తారో వాళ్ళని మనం లీడర్ అనుకుంటాం. సో నాకు అది పవన్ కళ్యాణ్ ఆ క్వాలిటీ నచ్చింది కాబట్టి నేను జనసేన ఓట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. యా. సో మరి ఇప్పుడు జనసేన టీడీపీ కంబైన్డ్గా వెళ్తున్నారు, తెలుసా?
కలిసి ఐడియా.
ఐడియా ఉందా? ఓకే. సో ఇప్పుడు మరి గుంటూరులో వచ్చేసినట్లయితే పార్లమెంట్ విషయానికి వస్తే పెమ్మసాని గారు టీడీపీ నుంచి నిల్చున్నారు. సో ఎలా ఉంటుంది? ఆయన కోటేస్తారా? ఆయన వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఆయన ఎన్ఆర్ఐ కదా, నార్మల్గా ఇప్పుడు వచ్చి గుంటూరులో ఉంటున్నారు. సో నాకు తెలిసినంత వరకు బాగానే సోషల్ సర్వీస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు ఇప్పుడున్న జనరేషన్లో ఫారెన్ ఎన్నిలోనూ అక్కడే సెటిల్ అవుతున్నారు కానీ ఇండియాకి బ్యాక్ అయితే ఎవరు రావడం లేదు. సో ఆయన లైఫ్ను వదిలేసుకొని ప్రజల కోసం వచ్చాడంటే కన్ఫామ్గా ఏదో ఒక సోషల్ సర్వీస్ అయితే జరుగుతుంది. సో ఎక్కువ స్టూడెంట్స్ మీద ఏదైనా పథకాలు కానీ ఏవైనా తేవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. సో మీరు ఆల్రెడీ మీ సూపర్ సీనియర్స్ వెళ్ళిపోయి ఉండి ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా జాబ్స్ అవి ఉన్నాయా ఇక్కడ గుంటూరు కానీ పోనీ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో?
2021 బ్యాచ్ పాస్ అవుట్ అయ్యారు మా కాలేజ్ నుంచి. ఇప్పటికి కూడా వాళ్ళకి జాబ్స్ అయితే ఏవి లేవక్క.
ఓకే.
నార్మల్గా ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. జాబ్స్ కోసం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు హైదరాబాద్లో ఉంటూ. ఇప్పటికి కూడా కోచింగ్లోనే ట్రైనింగ్లోనే ఉంటున్నారు వాళ్ళు. సో జాబ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే. సో మరి టీడీపీ జనసేన వస్తే అవుతుందా మార్పు?
జనసేన టీడీపీ వస్తే పక్కా మార్పు అయితే జరుగుతుంది. మరీ జగన్ వస్తే ఇదైతే రాదు. ఇంకా 30 ఇయర్స్ అయినా ఇట్లే ఉంటుంది మన ఏపీ అంతా.
అవునా?
సో నేనైతే వాళ్ళకే ఓట్ చేయాలి, వాళ్ళే రావాలి, గెలవాలనుకుంటున్నా. ఏ లీడర్ అయినా సరే వాళ్ళు తెచ్చిన పథకాలన్నీ వాళ్ళు నిరూపించుకోవాలని నేను కోరుకుంటున్నాను. పెమ్మసాని సార్ని నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ కంపెనీ అయితే ఫారెన్లో పెట్టారో ఆ కంపెనీనే ఇండియాకు కూడా తెస్తే మన ఇండియాలో ఉన్న స్టూడెంట్స్కి, జాబ్లెస్ స్టూడెంట్స్ అందరికీ జాబ్ వచ్చేది.
పర్టికులర్ ఆంధ్రప్రదేశ్కి.
పర్టికులర్ ఆంధ్రప్రదేశ్కి తెస్తే జాబ్స్ లేని వాళ్ళందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడున్న ఓట్ లిస్ట్ ఎక్కువ యూత్కే ఉంది అక్క. సో ఇప్పుడున్న ఫ్రెషర్స్ ఎక్కువ ఉన్నారు ఓటింగ్ కార్డ్. సో ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేస్తేనే, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలం. సో వాళ్ళకి హెల్ప్ చేస్తే ఓటింగ్ బాగా జరుగుతుంది, ఆయన విన్ అవుతాడని నేను కోరుకుంటున్నాను.
హాయ్, మీ పేరు?
Anusha.
Anusha. ఏ ఏ ఇయర్ చదువుతున్నారు? ఏ branch?
BTech third year CSC.
CSC, general CSC.
Yes madam.
Okay. So vote వచ్చేసిందా మీకు?
వచ్చింది మేడం.
ఓకే. సో ఓటు వచ్చింది, ఫస్ట్ ఓట్ కాబట్టి ఎలాంటి లీడర్ కావాలి అనుకుంటున్నారు?
అంటే ఈ దేశంలో బాగా డెవలప్ చేసేది, అంటే డెవలప్లో ఏది ఉంటే ప్రజలకి ఏది సేవ బాగా మంచిది ఉంటే వాళ్ళకే ఓటేస్తారు మేడం.
ఓకే.
Yes madam.
అలాంటి లీడర్ ఎవరు అనుకుంటున్నారు? అండ్ ఎవరు ఈ ప్రజెంట్ అంటే like for example TDP versus YCP తీసుకుందాం, Chandrababu Naidu గారు, జగన్మోహన్ రెడ్డి, ఎవరైతే కరెక్ట్ అనుకుంటున్నారు?
Yes madam. మేమైతే జగన్కే ఓటేస్తాము. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎడ్యుకేషన్ చదువుకోవడం అంటే చదువుకోని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి వేస్తున్నారు కాబట్టి విద్యా దీవెన చాలా ఎంతోమంది చదువుకుంటున్నారు.
ఓకే.
Yes madam.
So ఇప్పుడు కమింగ్ టు మన పార్లమెంట్ పరిధికి విషయానికి వద్దాం, గుంటూరు విషయానికి.
Yes madam.
సో ఇక్కడేమో వైసీపీ నుంచి kilari rosaiah గారు నిల్చుంటున్నారు, ఇటు టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు.
Yes madam.
ఎవరు గెలిస్తే బెటర్ అనుకుంటున్నారు మీ యూత్కి?
Kilari Rosaiah.
Yes madam.
Okay. ఎందుకు?
అంటే ప్రజలకి ఏదన్నా కానీ బాగా అంటే అవకాశం ఏదైనా కంపెనీస్ అలా ఏవైనా కానీ వాళ్ళకి మనం అందిస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు madam.
Okay.
Yes madam.
So ఇప్పుడు బీటెక్ అయిపోగానే ఏం కావాలి మీకు?
బీటెక్ అయిపోతే ఇంకా జాబ్ చేయాలి కదా మేడం ఇంకా.
ఓకే.
Yes madam.
Hi, మీ పేరు?
Prasanna Kumar.
Prasanna Kumar.
Okay.
ఏ ఇయర్, ఏ branch?
BTech second year CSC.
CSC.
అవును మేడం.
ఓట్ వచ్చిందా?
వచ్చింది madam.
First vote.
First vote.
Okay. First vote స్పెషల్గా ఉండాలి, ఎవరిని ఎన్నుకుందాం అనుకుంటున్నారు?
ఇప్పుడు యాక్చువల్గా అంటే నేను జనసేన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేను. ఇప్పుడు ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏమంటే పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా బాగుండిద్ది. నేను కోరుకునే అంటే పర్సనల్గా కోరుకునేది పవన్ కళ్యాణ్ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కావాలి?
అంటే పవన్ కళ్యాణ్ అయితే తన అంటే గవర్నమెంట్ పైనుంచి ఆ అమౌంట్ ఇవ్వకపోయినా తన సొంత ఖర్చులతో ఇప్పుడు చాలా చేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు జగన్ ఏంటంటే ఈ నా మెగా డిఎస్ అనేది 4.5 ఇయర్స్ అయిపోయింది ఇప్పటికీ, 4.5 ఇయర్స్ పైగానే అయిపోయింది. మెగా డిఎస్ అనేది జనవరి 1 ఇయర్ ఇయర్కి వదులుతా అని చెప్పారు ఆయన. తర్వాత ఒక్కసారి కూడా వదలలేదు. ఇప్పుడు ఒక ఎలక్షన్స్ 2 మంత్స్ ఉన్నంత మాత్రాన మెగా డిఎస్ అనేది వదులుతున్నాడు. అది ఎందుకు? ఎలక్షన్ ముందర కాబట్టి వదిలితే మనకు ఆదరణ పెరుగుతుంది అలా అనుకుంటున్నారు ఆయన. కానీ ఇప్పుడు మెగా డిఎస్ అవన్నీ ఏం సరిపోవు ఆయనకు. అంటే జాబ్స్ ఎక్కువ వదిలింటే ఆయన అంటే చెప్పిన మాట ఒకటి చేసింది ఒకటి కాబట్టి ఇప్పుడు ఆయనకు ప్రజల్లో ఆదరణ తగ్గిపోయింది.
ఓకే.
అందుకు మాకు పవన్ కళ్యాణ్ వస్తే ఆయన సొంత డబ్బులతో అయినా కానీ ఏదైనా కానీ చేయగలరు అనేసి పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటాను.
సో ఇప్పుడు మీరు గుంటూరు పరిధిలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, ఇప్పుడు టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిలుచుంటున్నారు, అటు వైసీపీ నుంచి kilari rosaiah గారు నిలుచుంటున్నారు. వీళ్ళిద్దరి గురించి మీకు ఏమైనా తెలుసా? ఎవరు గెలిస్తే బెటర్ అనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను పెమ్మసాని గురించి ఇంకా అంటే ఫస్ట్ టైం ఆయన ఈసారి నిలబడుతున్నారు. అంటే కొత్త వాళ్ళకు కూడా ఒకసారి ట్రై చేస్తే వాళ్ళు ఎలా చేస్తారనేది తెలిసిద్దిగా. ఇప్పుడు మేము యాక్చువల్గా ఆయన్నే కావాలని కోరుకుంటున్నాం. pemmasani chandrasekhar గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఓకే. ఏమైనా తెలుసా ఆయన గురించి మీకు? విన్నారా?
ఆయన ఇంతకుముందు ఒక బిజినెస్ మ్యాన్, ఒక డాక్టర్ లాగా తెలుసు. ఇప్పుడు ఫస్ట్ టైం ఒక టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన గెలిపించుకోవాలని అనుకుంటున్నాను.
ఏం చేస్తారనుకుంటున్నారు ఆయన గెలిస్తే? What you're expecting and గుంటూరుకి కానీ ఓవరాల్ ఆంధ్రప్రదేశ్కి కానీ ఏం కోరుకుంటున్నారు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు మనకు మెయిన్ కావాల్సింది జాబులు లేవు. మెయిన్ కావాల్సింది జాబులు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
హాయ్, మీ పేరు?
Padmaja ma'am, BTech third year in CSC, artificial intelligence and data science ma'am.
Okay. Artificial intelligence అంటే సో ఫ్యూచర్ చాలా ఉంటుంది కదా.
ఫ్యూచర్ ఉంటుంది. బట్ ఏమంటే నాకు రోబోటిక్స్ అంటే చాలా ఇష్టం మేడం. అలా అని జాయిన్ అయ్యాను. ప్రజెంట్ పాలిటిక్స్ విధంగా చూసుకుంటే జాబ్స్ ఏం లేవు. మా సూపర్ సీనియర్స్కి అలానే జాబ్స్ లేకోకుండా ప్రజెంట్ అలానే ఉన్నారు.
ఓకే.
ఏవో కోచింగ్స్ తీసుకుంటూ డబ్బులు వేస్ట్ చేసుకుంటూ అలానే ఉన్నారు. ఫ్యామిలీస్ గ్రోత్ కూడా ఏం లేదు. మేబీ ఫ్యూచర్లో చేంజ్ అయితే బెటర్ అని నా ఫీలింగ్ మేడం.
ఓకే.
సో మరి అదేం ఫ్యూచర్ లేకపోయినా కానీ ఎందుకు అదే తీసుకోవాలి అనిపించింది?
ఫ్యూచర్ లేకపోయినా అని కూడా కాదు, నాకు చిన్నప్పటి నుంచి రోబోటిక్స్ మీద చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ఏవైనా కొత్తగా క్రియేట్ చేయాలనే ఉద్దేశం ఎక్కువ madam.
Okay.
Yes ma'am.
Vote వచ్చేసిందా మరి?
వచ్చింది మేడం.
సో ఫస్ట్ ఓటా?
ఫస్ట్ ఒకటే ma'am.
Okay, first vote and చూస్తే మీకు జాబ్స్ లేవు అని మీరే చెప్తున్నారు. ఎలాంటి లీడర్ని కావాలి అండ్ వచ్చిన లీడర్ ఏం చేయాలి అనుకుంటున్నారు?
జాబ్స్ ఉండాలి, అలాగే ఫ్యామిలీ గ్రోత్ కూడా ఉండాలి. ఏవైనా మామూలుగా మనం కిరాణా షాపులో అలా చూసుకుంటే ఏవైనా కూడా మనం మ్యాక్సిమం డైలీ యూజెస్ సరుకులే ఎక్కువ రేట్స్ పెరిగాయి. వాటి వల్ల వాటిని కంపేర్ చేసి చూసుకుంటే మన కంపెనీకి జాయిన్ అయినప్పుడు శాలరీ ప్యాకేజ్ కూడా ఎక్కువ ఉండాలి. అలాంటప్పుడు ఇంకా ప్రజెంట్ జనరేషన్లో శాలరీ ప్యాకేజ్ తక్కువ, సబ్జెక్ట్ తీసుకున్నది వేరు, జాబ్ చేస్తున్న పర్పస్ వేరు.
ఓకే, కంపెనీస్ లేకనా?
కంపెనీస్ లేక అని కాదు, అంటే కొన్ని కంపెనీస్ టైఅప్ లేవు మేడం. వాటి వల్ల చూసుకుంటే పాలిటిక్స్ బేసే మెయిన్ ఇంకా.
ఓకే, సో ఇక్కడ గుంటూరు పరిధిలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. సో టీడీపీ నుంచి ఇటు pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు, అటుపక్క వైసీపీ నుంచి kilari rosaiah అంటున్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
పెమ్మసాని గారు అనుకుంటున్నాను మేడం.
ఓకే, ఎందుకు పెమ్మసాని గారు?
ఆయన వస్తే ఫారెన్ నుంచి కంపెనీస్ చాలా ఉన్నాయంటున్నారు, అందులో మెయిన్ సీఈఓ ఆయన గారు. అలా మేబీ జాబ్స్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను madam.
Okay, so as a youth మీరు ఆయన వస్తే జాబ్స్ ఉంటాయి, కంపెనీస్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మేడం.
ఓకే, ఇంకేమైనా ఉందా మీరు రిక్వైర్మెంట్ ఏమైనా ఉందా ఆయన వస్తే గెలిచిన తర్వాత?
గెలిచిన తర్వాత ప్రజల్ని బాగా చూసుకుంటారని ఒక నమ్మకం ఉంటుంది మేడం.
హాయ్, మీ పేరు?
Shanmukharao madam. I'm BTech second year CSC.
CSC.
Yes madam.
Shanmukh.
Yes madam.
Shanmukh, మీకు ఓటు వచ్చేసిందా?
వచ్చింది madam first vote.
First vote, super.
Yes madam.
Almost నేను అందరితో మాట్లాడాను ఫస్ట్ ఓట్ వాళ్ళే. ఏంటి ఫస్ట్ ఓట్ కదా, ఎలాంటి లీడర్ కావాలి అనుకుంటున్నారు, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో స్టూడెంట్స్ ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే అతను జాబ్స్ ఏమీ తీయలేదు. కాలేజీలో, స్కూల్స్లో స్కిల్ డెవలప్మెంట్ ఏం లేదు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే స్కిల్ డెవలప్మెంట్ ఏదైనా ప్రోత్సహిస్తారని మేము అనుకుంటున్నాం.
ఓకే, సో మరి ఫస్ట్ ఓట్ కదా, ఎవరికి ఏంటి అనుకుంటున్నారు?
నేనైతే టీడీపీకే ఓటేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఆయన గురించి మాకు తెలుసు కాబట్టి నేనైతే టీడీపీకే ఓటేద్దాం అనుకున్నా.
చంద్రబాబు గారు.
Yes madam.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి విన్నారా మీరు ఏమైనా? అంటే ఫస్ట్ ఓట్ కదా, ఇప్పటివరకు స్టూడెంట్గానే ఉన్నారు, ఏం తెలుసు మీకు ఆయన గురించి?
ఆయన వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది చాలా అభివృద్ధి చెందింది. జాబ్స్ కూడా చాలా ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు జనరేషన్లో చూసుకుంటే యూత్ అనేవాళ్ళు పక్క దేశాలకు వెళ్ళి జాబులు చేసుకోవడం, తల్లిదండ్రులను వదిలి ఏడాడో జాబ్ చేసుకోవడం చేస్తున్నారు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మన దేశంలోనే జాబులు ఇప్పించి ఫారెన్ వెళ్ళకుండా చేస్తారని మేము అనుకుంటున్నాం.
Okay, So ఇప్పుడు మీరు గుంటూరులో ఉన్నారు కాబట్టి గుంటూరు పార్లమెంట్ గురించి మాట్లాడుకుందాం.
Yes madam.
ఇప్పుడు టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిల్చున్నారు, ఒక ఎన్ఆర్ఐ. ఇటుపక్క వైసీపీ నుంచి Kilari Rosaiah, local person and ఆయన ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఎవరు గెలిస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
నేనైతే పెమ్మసాని గారు గెలిస్తే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే అతను నిరుద్యోగుల గురించి బాగా తెలుసు అతనికి. ఎందుకంటే అతను కూడా ఫారెన్లో ఇండస్ట్రీని నడిపించారు. తర్వాత అతను సీఈఓగా పనిచేశారు. అతను నిరుద్యోగ గురించి అతనికి బాగా తెలుసు కాబట్టి అతను వస్తే గుంటూరులో నిరుద్యోగి చాలా ఉద్యోగులు అవుతారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
Yes ma'am.
ఏం విన్నారు ఆయన గురించి ఇంకా?
ఆయన ప్రజలకి అంటే చాలా అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నారు.
So what you are expecting? ఇప్పుడు బీటెక్ సిఎస్సి కదా మీరు, సో సిఎస్సి అయిపోగానే ఒకవేళ పెమ్మసాని గారు గెలిచారనుకుందాం, మీకేం కావాలి అసలు ఆంధ్రప్రదేశ్లో?
మనం ఫారెన్ వెళ్ళకుండా మన దేశంలోనే మంచి సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చుకొని అదే ఆ ఛాన్స్ మాకు కల్పిస్తారని మేము అనుకుంటున్నాం పెమ్మసాని గారు.
పెమ్మసాని గారిని అడుగుతున్నాను.
Yes ma'am.
Thank you.
Thank you.